శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి ఆదికాండం 24వ అధ్యాయము మొదటి వచనం. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయంలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని, వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించినట్లుగా లేఖన భాగంలో మనం చూడగలం. అంత మాత్రమే కాదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసంలో కొనసాగుతున్న దేవుడు ఆశిస్తున్నాడు. అబ్రహాముకు ఏది కూడా దేవుడు తక్కువ చేయలేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అనునిత్యము ప్రభువును ఘనపరుస్తూ, ప్రభువును స్తుతిస్తూ ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకొని వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.